అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వ యస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలీ. రబ్బి జిద్నీ ఇల్మా. అనంత కరుణామయుడు, పరమ కృపాశీలుడు, జనన మరణాలకు అతీతుడు, పాలకుడు, పోషకుడు, సూర్య చంద్రులకు అధిపతి, సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరులో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరి వల్లారా, మన ముందుకు వస్తున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, లేదా అపోహ ఏమిటంటే, అల్లాహ్ అంటే మూన్ గాడ్. ఇది ఎంతవరకు వాస్తవం అనేది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. సోదర సోదరి వల్లారా, అల్లాహ్ అంటే మూన్ గాడ్, చంద్రదేవుడు, చంద్రుణ్ణే ముస్లింలు అల్లాహ్ అని ఆరాధిస్తున్నారు అని ఒక ప్రశ్న లేవనెత్తడం జరుగుతుంది, దాన్ని ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ ప్రచారంలో పాల్గొంటున్న వారు ఎవరంటే, కొన్ని క్రైస్తవ మిషనరీల ద్వారా ట్రైన్ చేయబడినటువంటి కొందరు పాస్టర్లు. వీరి యొక్క బోధనలు విని ముస్లింలని అవమానించాలన్న ఆలోచన ఉన్నటువంటి కొందరు మతోన్మాదులు వీటిని చూపిస్తున్నారు. వాస్తవానికి వీరి దగ్గర ఎలాంటి జ్ఞానము కానీ, ఎలాంటి సబ్జెక్టుపై ఉన్నటువంటి అవగాహన కానీ వీరి దగ్గర ఎలాంటి ఆధారము లేదు. ప్రళయం వరకు వీరిని ఛాలెంజ్ చేస్తున్నాను. వీరి జీవితకాలం మొత్తం వీరు ప్రయత్నించమనండి. ఖురాన్ నుంచి కానీ, అరబీ యొక్క గ్రామర్ గురించి, అరబీలో గ్రామం నుంచి కానీ, లేదా ముస్లింల విశ్వాసంలో ఎక్కడి నుంచైనా కానీ ఈ విషయాన్ని ప్రూఫ్ చేయాలి. ఏమిటది? అల్లాహ్ అంటే మూన్ గాడ్, అంటే అల్లాహ్ అంటే చంద్రుడు అని కానీ ఖురాన్ల నుంచి అల్లాహ్ అంటే చంద్రుడు అని ప్రూఫ్ చేయాలి. లేదా అరబీ భాషలో చంద్రుడు ఖమర్ అంటే అల్లాహ్ అని కానీ ఎక్కడైనా ఉందా? లేదా ముస్లింలు ఎక్కడైనా చంద్రుడే మా దేవుడు అయిన అల్లాహ్ అని విశ్వసిస్తున్నట్టు ప్రచారం చేస్తున్నారా? ఈ విషయాలు ఎవరైతే ఈ బోధనలు చేస్తున్నారో వారికి ప్రళయం దాకా నా యొక్క ఛాలెంజ్. ఎవరైతే చేస్తున్నారో వారు దీన్ని ప్రూఫ్ చేసి పెట్టాలి. లేని విషయంలో వారు మూర్ఖులు, అజ్ఞానులు కావాలని ఇలాంటి ప్రాపగండా చేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఒప్పుకోవాలి. ఇలాంటి అసమర్థులని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వారు కూడా అసమర్థులే అని ప్రకటించాలి. సోదరులారా, ఎవరైతే ఈ వీడియో వింటున్నారో, చూస్తున్నారో వారు ఇలాంటి ప్రశ్న వచ్చినప్పుడు ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. మీరు వాస్తవానికి ఇది ఎంతవరకు వాస్తవాన్ని చూసినట్లయితే, కొందరు ఇస్లాం వ్యతిరేకులు, ఇస్లామోఫోబ్ని చెప్పవచ్చు. వీరు చేస్తున్న ప్రచారం ఏంటంటే, ఏదైతే మనం మసీదుల పైన చంద్రాకారం, అర్ధచంద్రాకారం ఏదైతే కన్స్ట్రక్షన్ జరుగుతుందో, కొందరు ఒక డిజైన్ కోసం పురాతన కాలం నుంచి మసీదులపై అర్ధచంద్రాకారం యొక్క ఆకృతిని అలంకరణగా కొందరు చేసుకుంటూ వస్తున్నారు. వాటిని చూసి ఇది దేవుడు అని చాలామంది చెప్పుకుంటూ వస్తున్నారు. ఇదే విషయాన్ని మనం చూసినట్లయితే క్రైస్తవులు మరియమ్మని, సిలువని లేదా క్రిస్మస్ రోజు చెట్టు చేసుకుంటారు, లేదా నక్షత్రాలు చేసుకుంటారు. అవన్నీ వాళ్ళు సింబాలిక్గా పెట్టుకుంటారు. సింబాలిక్ పెట్టినప్పుడు వాటిని ఆరాధిస్తున్నారని ప్రచారం చేయడం ఎంతవరకు సబబు అనేది ఆలోచించాలి. అందుకని ఇలాంటి దుష్ప్రచారం చేసే ముందు ఒక అడుగు వెనక ఒక అడుగు ముందు వేసి ఆలోచించి ప్రచారం చేయాలి. తప్పుడు ప్రచారం చేసేటప్పుడు కూడా అనికి మొనికి ఆలోచించి చేయాలి అని నా యొక్క సందేశం మీ దాకా. ఇకపోతే అల్లాహ్ చంద్రుడా అని చూసినట్లయితే, లేక చంద్రునికే సృష్టికర్త అని చూసినట్లయితే ఖురాన్ స్పష్టంగా చెప్తుంది. ఖురాన్ సూరా నెంబర్ 41 సూర్య ఫుస్సిలత్ 37వ వాక్యాన్ని మనం చూసినట్లయితే తన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్పష్టంగా అంటున్నాడు, రేంబవళ్ళు సూర్యచంద్రులు ఆయన శక్తి సూచనలోనివే. మీరు సూర్యునికి కానీ చంద్రునికి కానీ సాష్టాంగం అంటే సజ్జా చేయకండి, వాటిని ఆరాధించకండి. నిజంగా మీ అల్లాహ్ దాస్యం చేసేవారే అయితే వీటిని సృష్టించినటువంటి అల్లాహ్ను సాష్టాంగం చేయండి, సజ్జా చేయండి, ఆరాధన చేయండి అని ఖురాన్ స్పష్టంగా చెప్తుంది. ఎవరైతే సూర్యుడిని చంద్రుడిని రాత్రింబవళ్లను సృష్టించాడో ఆ యొక్క సర్వసృష్టికర్తని ఆరాధించండి అని ఖురాన్ చెప్తుంది. ఖురాన్ ద్వారా తెలుస్తున్న విషయం ఏమిటి? అల్లా అంటే చంద్రుడు కానీ సూర్యుడు కాదు. వీటిని సృష్టించిన సృష్టికర్త, మిమ్మల్ని నన్ను పుట్టించి పోషిస్తున్న ఆ సర్వలోకాల సృష్టికర్త అని స్పష్టంగా తెలుస్తుంది. సోదర సోదరిమణులారా, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారందరిపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు కురుగాక. ఎవరైతే అజ్ఞానంతో ఇలాంటి ప్రచారం చేస్తున్నారో వారికి సద్బుద్ధిని సన్మార్గాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.